మీరు ఆ ముక్కు దగ్గర వేలు ఇలా పెట్టుకోండి, గాలి పీల్చుకొని గాలి వదలండి. బాగా అబ్జర్వ్ చేయండి. మీకు ఒక రంధ్రం నుంచి గాలి ఫ్రీగా లోపలికి వెళ్ళడం కానీ బయటికి రావడం కానీ జరుగుతుంది. ఇంకో రంధ్రం నుంచి అంత ఫ్రీగా ఉండదు, కొంచెం కష్టపడుతూ ఉంటుంది ఇంకో రంధ్రము. నాకు ఇప్పుడు ఇలా పెట్టుకుని గాలి పీల్చుకున్నాను, గాలి వదులుతున్నాను, నాకు కుడి రంధ్రం నుంచి బాగా ఫ్రీగా వెళ్తుంది, ఇంకో దాని నుంచి వెళ్ళట్లేదు. అదే నీకు ఎడమ రంధ్రం నుంచి ఫ్రీగా వెళ్ళొచ్చు, ఇంకొకరికి రెండు రంధ్రాల నుంచి ఫ్రీగా వెళ్ళడం కానీ ఫ్రీగా రావడం కానీ ఉండొచ్చు. దీని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది జస్ట్ మనం సింపుల్ గా అని తీసి పక్కన పెడతాం. అదే యోగ శాస్త్రంలో దీనికి ఉన్న వాల్యూ కానీ తెలుసుకోగలిగితే ఏంటి, ఈ రెండు ముక్కు రంధ్రాల నుంచి ఒక దాంట్లో నుంచి ఫ్రీగా వెళ్తుంది, ఒక దాంట్లో వెళ్ళట్లేదు అంటే దీని వెనుకున్న రహస్యం, దీని వెనుకున్న సైన్స్ మీరు కానీ తెలుసుకోగలిగితే, ఇది జస్ట్ not only science, yoga yoga శాస్త్రంలో ఒక అద్భుతమైన టెక్నిక్ ఇది. దీని గురించి మనం మాట్లాడదాము. హలో గాయ్స్, నా పేరు Hemanth koneru. ఈ రోజు వీడియోలో మీరు చూస్తుంది ఏంటంటే సూర్యనాడి చంద్రనాడి విన్నారు కదా, ఎప్పుడైనా వినుంటారు. సూర్యనాడి చంద్రనాడి యోగా చేసే వాళ్ళకైతే దీని గురించి మంచి అవగాహన ఉంటది. ఇదేంటో తెలుసుకున్న దానికి ఉన్న మొత్తం అసలు ఏ టు జెడ్ డీటెయిల్స్ నేనైతే ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు సూర్యనాడి గురించి అయితే మనం మాట్లాడదాం, తెలుసుకున్నాము. ఈ కుడి ముక్కు రంధ్రం ఉంది కదా, దీన్ని సూర్యనాడి అలాగే PingalaNadi అని కూడా పిలుస్తారు. ఇది కుడివైపు ప్రవహిస్తూ వెళ్తూ వెన్నుముకలోని సుషుమ్న నాడి దాని వైపు అయితే వెళ్తుంది. అర్థం చేసుకోండి, సూర్యనాడి PingalaNadi అని కూడా పిలుస్తారు. సూర్యనాడి అంటే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అగ్రెసివ్నెస్, ఎప్పుడు అగ్రెసివ్ గా స్వభావం అనమాట. ఇప్పుడు చంద్రనాడి గురించి అయితే కొంచెం తెలుసుకున్నాం. చంద్రనాడి ఇది IdaNadi అని కూడా పిలుస్తారు. ఎడమ రంధ్రం ఉంది కదా, ఎడమ రంధ్రం అలాగే వెన్నుపూసలోని ఆ సుషుమ్న నాడి వైపు అయితే వెళ్తుంది. దీన్ని చంద్రనాడి అని పిలుస్తారు. అంటే చంద్రనాడి అంటే శాంతం, చల్లదనం, కూల్ అనమాట. అర్థం చేసుకోండి. ఇప్పుడు బేసిక్ సూర్యనాడి అంటే ఏంటో చంద్రనాడి అంటే ఏంటో కొంచెం ఐడియా వచ్చింది కదా. తర్వాత తెలుసుకోండి దీని ఉపయోగాలు ఏంటి. ఈ ముక్కులోంచి మనకి గాలి వెళ్తే ఏం ఉపయోగం, ఈ ముక్కులోంచి గాలి వెళ్తే ఏం ఉపయోగం, దీనివల్ల ఉపయోగం ఏంటి, మనం దీని గురించి మాత్రం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు అనమాట. ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి, నాకు కుడి ముక్కు రంధ్రం నుంచి గాలి ఫ్రీగా వెళ్తుంది. అలాగే తర్వాత ఒకటిన్నర గంట తర్వాత అంటే తొంభై నుంచి నూట ఇరవై నిమిషాల్లో మళ్ళీ ఎడమ ముక్కు రంధ్రం నుంచి ఫ్రీగా గాలి వెళ్తుంది అనమాట. రొటేషన్ ఒకసారి దీంట్లోంచి వెళ్తుంది, తర్వాత దీంట్లోంచి ఫ్రీగా వెళ్తుంది. ఎందుకు ఇలాగా అంటే ఇరవై నాలుగు గంటల్లో ఆ పన్నెండు నుంచి పదహారు సార్లు షిఫ్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఒకసారి దీంట్లోంచి, ఒకసారి దీంట్లోంచి. అంటే దీని ఉద్దేశం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఉదాహరణ అయితే తీసుకున్నాము. మీరు ఇంట్లో ఉన్నారు, బయట ఉన్నారు, ఆఫీస్ లో ఉన్నారు, సంథింగ్ ఎక్కడో ఒక ప్రదేశంలో ఉన్నారు. ఇంట్లో వాళ్ళతో కానీ బయట వాళ్ళతో కానీ ఆఫీస్ లో వాళ్ళతో కానీ ఎక్కడైనా ఒక ప్రదేశంలో ఉన్నారు. మీకు సంథింగ్ తెలియకుండానే ఒక చిన్న గొడవ స్టార్ట్ అయింది అక్కడ వేరే పర్సన్ తో తెలియకుండానే. అప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు, ఈ సూర్యనాడిలోంచి మీకు గాలి వెళ్తున్నప్పుడు మీకు తెలియకుండానే విపరీతమైన కోపం, వాళ్ళని కొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళతో గొడవ అగ్రెసివ్నెస్ చూపిస్తారనమాట. ఇది యాక్టివ్ లో ఉన్నప్పుడు.
అర్థమైందా మీకు? చిన్న ఎగ్జాంపుల్. ఇది యాక్టివ్ లో ఉన్నప్పుడు మీకు విపరీతమైన కోపం వస్తుంది అనమాట. మీరు ఆ సిచ్యువేషన్ మీరు డామినేట్ చేయాలని చూస్తారు. ఇది సూర్యనాడి అంటే. ఇదే సిచ్యువేషన్ మీకు చంద్రనాడి యాక్టివ్ లో ఉంటే, చంద్రనాడి గుండా మీకు గాలి వెళ్తుంటే, ఇదే సిచ్యువేషన్ లో మీరు ఆ గొడవలో ఉన్న సిచ్యువేషన్ లో మీరు కూల్ గా శాంతంగా మీకు కోపం రాదు. కొన్నిసార్లు మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఎందుకో మీరు మీకు విపరీతమైన కోపం వస్తుంది. ఎందుకు కోపం వస్తుందో తెలీదు. కొన్నిసార్లు ఎంత బ్యాడ్ సిచ్యువేషన్ లో కూడా మీరు చాలా శాంతంగా ఉంటారు. అర్థమైందా? దానికి కారణం ఏ ఈ సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మనకి విపరీతమైన కోపం, అదే చంద్రనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మనకి చాలా కూల్నెస్ అనమాట, కామ్. ఇప్పుడు అర్థమైంది కదా సూర్యనాడికి చంద్రనాడికి డిఫరెంట్, ఒకటి అగ్రెసివ్, ఒకటి కూల్. మీరు ఒక పని చేయాలనుకుంటున్నారు అంటే ఏ నాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఇది నేను చెప్పట్లేదు. యోగ శాస్త్రంలో మన పూర్వీకులు వేల సంవత్సరాల క్రితమే ఈ సూర్యనాడి చంద్రనాడి ఇటువంటి దాని మీద అద్భుతమైన ప్రయోగాలు చేసి వాళ్ళు చెప్పిన వివరాలు నేనైతే చెప్తున్నాను. ఏ నాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు ఏం పని చేయాలి అని తెలుసుకున్నాం. ఫస్ట్ సూర్యనాడి యాక్టివ్ లో ఉంటే మనం ఏం పని చేయాలి, ఏం పని చేయకూడదు ఇప్పుడైతే తెలుసుకున్నాం. సూర్యనాడి యాక్టివ్ లో అంటే మీరు తెలుసుకోండి, ఇలా పెట్టుకోండి, దేని నుంచి మీకు గాలి ఫ్రీగా వెళ్తుంది. సూర్యనాడి ఈ కుడి ముక్కు రంధ్రం నుంచి వెళ్తే సూర్యనాడి, ఈ కుడి ముక్కు రంధ్రం నుంచి మీకు గాలి ఫ్రీగా వెళ్తుంది అంటే మీరు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు ఇప్పుడు తెలుసుకున్నాం. ఇలాంటప్పుడు మీ మెదడులోని ఎడమ భాగం యాక్టివ్ అవుతుంది అనమాట. కుడి ముక్కు రంధ్రం నుంచి గాలి వెళ్తుంటే మీ మెదడులోని ఎడమ భాగం యాక్టివ్ అవుతుంది. ఇలాంటప్పుడు మీరు ఏ పని చేయాలంటే ఒక జిమ్కి వెళ్తున్నా కానీ, ఒక వ్యాయామం వెళ్తున్నా కానీ, ఒక రన్నింగ్ వెళ్తున్నా కానీ, ఏదైనా సరే ఇలాంటప్పుడు ఈ ముక్కు రంధ్రం నుంచి మీ గాలి వెళ్తున్నప్పుడు ఈ పనులు చేయగలిగితే మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఏమన్నా ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు, అబ్జర్వ్ చేయండి, పెట్టుకోండి, ఏ ముక్కు రంధ్రం నుంచి మీకు గాలి వెళ్తుంది. ఒక డెసిషన్ మేకింగ్ తీసుకోవాలన్నా కానీ ఇలాంటి సందర్భంలో సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు ఆ డెసిషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది. మీరు ఒక స్టూడెంట్ లేకపోతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, లేకపోతే ఇంటర్వ్యూస్ వెళ్తున్నారు, అబ్జర్వ్ చేయండి ఏ నాడి యాక్టివ్ లో ఉందో. ఆ సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మీరు చదువుతున్న మీరు చదువుతున్న చదువు కూడా అద్భుతంగా మీ మైండ్ కి వంటబడుతుంది అనమాట. మీరు జాబ్ సీకర్ అయ్యింటే ఇంటర్వ్యూకి వెళ్ళండి, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు సూర్యనాడిని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటప్పుడు మీకు ఖచ్చితంగా ఆ ఇంటర్వ్యూలో హండ్రెడ్ పర్సెంట్ మీరు అతన్ని మెప్పించగలరు. ఇంటర్వ్యూ చేసే పర్సన్ మీకు జాబ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. అంటే సూర్యనాడిని అప్పుడు మీరు యాక్టివేట్ చేసుకోవాలన్నమాట. తర్వాత చెప్తా, ఒకవేళ మీకు చంద్రనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు సూర్యనాడిని ఎలా యాక్టివ్ యాక్టివేట్ చేసుకోవాలో కూడా చెప్తాను. మీరు ఆ ఫర్ ఎగ్జాంపుల్ మనకి రోజుకి మూడు పూటలు తింటాం, ఎప్పుడెప్పుడు చెడు తింటా తింటూ ఉంటాం అనమాట. అలా కాకుండా సూర్యనాడి యాక్టివేషన్ లో ఉన్నప్పుడు మాత్రమే భోజనం చేయాలి. యోగులు చెప్పిన సూత్రాలు ఏంటంటే మీకు కుడి ముక్కు రంధ్రం నుంచి గాలి ఫ్రీగా వెళ్తున్నప్పుడు మాత్రమే భోజనం చేయాలి. ఇది యోగులు చెప్పిన సూత్రం అనమాట. ఇలాంటప్పుడే మనకి జీర్ణ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. సూర్యనాడి అంటేనే హీట్, ఎనర్జీ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది, జీర్ణం కూడా అద్భుతంగా పనిచేస్తుంది. రోజు మనం ఎప్పుడంటే అప్పుడు తినేస్తాం, ఎప్పుడు ఆకలి వేస్తే ఆకలి వేయకపోయినా తినేస్తాం. బాగా గుర్తు పెట్టుకొని మరి తెలుసుకోండి, సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మాత్రం భోజనం చేయండి. మీరు కొత్త పనులు ఏమన్నా ప్రారంభించాలన్నా కానీ సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మాత్రం ప్రారంభించండి. అలాగే దూర ప్రయాణాలు చేయాలన్నా కానీ సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మాత్రమే దూర ప్రయాణాలు చేయండి. అలాగే ఇంట్లో నుంచి బయటికి కాలు పెడుతున్నారు. ఆ రోజుల్లో మనకి పెద్దవాళ్ళు యమగండం, రాహుకాలం ఎన్ని చెప్పేవాళ్ళు. ఎన్ని అంటే ఊరినే కాదు, ఎందుకు చెప్పారో వాళ్ళకి తెలియదు, తెలియకుండానే అలా అలా ఫాలో అవుతూ వస్తున్నారు అనమాట. దీని వెనక కూడా మనం తెలుసుకున్నాము. బయటికి వెళ్ళాలనుకున్నా కానీ సూర్యనాడి యాక్టివ్ యాక్టివ్ చేసుకుని బయటికి వెళ్ళండి, మీకు అద్భుతమైన రిజల్ట్ ఉంటాయి. ఇలా చాలానే ఉన్నాయి, కానీ చెప్పుకుంటూ పోతే లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు ఈ ముక్కు రంధ్రం నుంచి మనకి గాలి వెళ్తున్నప్పుడు మనం చేయకూడని పనులు ఏంటో మనం చూద్దాం. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ధ్యానానికి కూర్చున్నారు, కొన్నిసార్లు మనసు కుదరదు అనమాట. ఎందుకు కుదరదు అంటే మీకు సూర్యనాడి యాక్టివ్ లో ఉంది. సూర్యనాడి అనే అగ్రెసివ్, సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు ధ్యానం అనేది మీ మనసుకి రాదు. బాగా అబ్జర్వ్ చేయండి. కొన్నిసార్లు మీకు ఎన్నిసార్లు పడుకొని నిద్రపోతున్నా, దొరుకుతున్న బెడ్ మీద ఏం చేసినా కానీ నిద్ర రాదు. నిద్ర రాదంటే కారణం ఏంటి? అప్పుడు మీకు సూర్యనాడి యాక్టివ్ లో ఉంది అనమాట. ఈ ముక్కు రంధ్రం నుంచి మీకు గాలి వెళ్తుంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో నిద్ర రాదు. రాత్రులు కానీ పగలు కానీ ఇప్పుడు పడుకోవాలన్నా కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మీరు భోజనం చేయకుండా కొన్ని పదార్థాలు ఉన్నాయి. అలాగే చల్లని పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఇలాంటి పదార్థాలు తీసుకున్నప్పుడు ఈ నాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు సూర్యనాడి ఇవి జీర్ణం కావు. కొన్నిసార్లు మీకు సంథింగ్ ఆ స్టమక్ కి అంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి తెలుసా? ఈ నాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు తినకూడని పదార్థాలు తినడం వల్ల. ఈ సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో గొడవలకు కానీ వాదనలకు కానీ కొట్లాటలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ నాడి సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మీరు చాలా అగ్రెసివ్నెస్ చూపిస్తారనమాట. మీకు సంబంధం లేని విషయాలు కూడా తలదూర్చుకొని వాళ్ళ కొట్లాటలు కానీ తర్వాత ప్రాబ్లమ్స్ మనకి ఎలా ఉంటాయో తెలుసు కదా. ఈ నాడు యాక్టివ్ లో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కొంచెం దూరంగా ఉండడం మంచిది, గొడవలకు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఇప్పుడు చంద్రనాడి మనకి యాక్టివ్ లో ఉన్నప్పుడు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది ఒకసారి తెలుసుకున్నాం అనమాట. చంద్రనాడి అంటే ఎడమ ముక్కు రంధ్రం అనమాట. ఇది యాక్టివ్ లో ఉన్నప్పుడు మనకి కూల్నెస్, కామ్నెస్, చల్లదనం, ఇది జస్ట్ ఒక కూల్ అనమాట. శరీరంలో ఉష్ణం అనేది తగ్గుతుంది, మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. కొన్నిసార్లు మీకు ఆ చాలా ప్రశాంతంగా ఉందబ్బా ఈరోజు నాకు అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఈ నాడి యాక్టివ్ లో ఉంది, ఈ ముక్కు రంధ్రం నుంచి మీకు గాలి వెళ్తుంది. దీని ఉద్దేశం ఇది. మీ క్రియేటివిటీ అద్భుతంగా పెరుగుతుంది, మీకు నిద్ర కూడా పడుతుంది. మీకు బాగా అబ్జర్వ్ చేయండి, రాత్రి పూట బాగా నిద్ర పట్టాలంటే ఈ నాడి యాక్టివ్ లో ఉండాలి. చంద్రనాడి యాక్టివ్ లో ఉంటేనే మీకు నిద్ర ప్రశాంతంగా పడుతుంది. మీరు అప్పుడు యాక్టివేట్ చేసుకోవాలి. అలాగే ధ్యానం చేయాలన్నా కానీ ఈ నాడి యాక్టివ్ లో ఉంటేనే మనసుకి ధ్యానం ప్రశాంతంగా కుదురుతుంది, ఎటువంటి ఆలోచనలు రావు. ఇది నిజం. ఈ నాడి చంద్రనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మీకు ఎటువంటి సిచ్యువేషన్ లో కూడా మీకు కామ్నెస్ చూపిస్తారు, చాలా శాంతంగా ఉంటారు, చాలా కూల్ గా ఉంటారు. మీకు ఎంత కోపమైన పర్సన్ అయినా కానీ ఈ నాడి యాక్టివేట్ చూసుకుంటే ఎటువంటి సందర్భంలో కూడా మీరు చాలా కామ్నెస్ చూపించగలరు. ఈ చంద్రనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు మీరు చేయకూడని కొన్ని రకాల పనులు ఏంటో చూద్దాము. వ్యాయామం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకంటే ఒకవేళ చేయొచ్చు, చేసినా కానీ మీకు అంత పట్టు అయితే దాన్ని సాధించలేరు ఈ చంద్రనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు. అలాగే కఠినమైన పనులు కూడా మీరు చేయలేరు, తొందరగా అలసిపోతారనమాట. మీరు హెవీ పనులు అయితే చేయకూడదు. అలాగే వేడి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా మీరు ఉండలేరు, విపరీతమైన అలసట వస్తుంది. అలాగే విపరీతమైన చెమటలు పోస్తాయి. ఎందుకు పోస్తాయి తెలుసా? వేడి ప్రదేశంలో ఉన్నారు, అప్పుడు మీ చంద్రనాడి యాక్టివ్ లో ఉంది.
అలాగే హెవీ ఫుడ్స్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. విపరీతంగా వేడి ఉన్న పదార్థాలు కూడా ఈ చంద్రనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు తీసుకోకూడదు. కొంతమంది వేడి ఫుడ్ ఇష్టం అంటారు, వేడి వేడి పదార్థాలు మాకు భలే ఇష్టం అంటారు. ఈ చంద్రనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీరు తీసుకోకూడదు. అలాగే ఆ పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా ఈ సిచ్యువేషన్ లో ఈ చంద్రనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు తీసుకోకూడదు. ఓకే అబ్బా, ఇదంతా బానే ఉంది. ఇప్పుడు నాకు ఈ ముక్కు రంధ్రం నుంచి గాలి ఫ్రీగా వెళ్తుంది అంటే ఇది సూర్యనాడి, అర్థమైందా? నేను ఒక డెసిషన్ తీసుకోవాలి, నాకు ఇప్పుడు చంద్రనాడిలోకి నేను యాక్టివ్ కావాలి అంటే నేను ఎలా చేయాలి? దీనికి ఉంది, ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ మీకు సూర్యనాడి యాక్టివ్ లో ఉన్నప్పుడు చంద్రనాడిలోకి మారాలి అంటే జస్ట్ టూ మినిట్స్ అంతే. టూ మినిట్స్ లో మీరు మారవచ్చు. అది కూడా ఎలానో చూద్దాము. రెండు, మీకు ఏ నాడి కావాలన్నా కానీ ఆ సిచ్యువేషన్ లో మీరు ఉండొచ్చు, దాన్ని యాక్టివ్ చేసుకోవచ్చు. ఇదే యోగ శాస్త్రంలో ఒక అద్భుతం. ఇప్పుడు సూర్యనాడి నుంచి మనం చంద్రనాడిలోకి వెళ్దాం అనమాట. ఇప్పుడు మీ కుడి ముక్కు రంధ్రం అనేది మూసుకోండి. మూసుకొని అలాగే ఎడమ ముక్కు రంధ్రం నుంచి గాలి పీల్చుకోండి. పీల్చుకున్న గాలి సేమ్ అదే ఎడమ ముక్కు రంధ్రం నుంచే విడిచేయండి. ఇలాగా ఒక పది నుంచి పన్నెండు సార్లు అయితే చేయండి. అర్థమైంది కదా? కుడి ముక్కు రంధ్రం మూసుకొని ఎడమ ముక్కు రంధ్రం నుంచి గాలి పీల్చుకొని గాలి వదులుతూ ఉండి పది నుంచి పన్నెండు సార్లు అయితే చేయండి. ఈ విధంగా చేస్తే జస్ట్ ఒక టూ మినిట్స్ లోనే మీకు ఎడమ ముక్కు రంధ్రం అంటే చంద్రనాడి యాక్టివ్ అవుతుంది అనమాట. అర్థమైంది కదా? ఓకే, ఇప్పుడు చంద్రనాడి నుంచి మనకి సూర్యనాడిలోకి వెళ్ళాలి. ఎడమ ముక్కు రంధ్రం నుంచి బాగా గాలి వెళ్తుంది, వస్తుంది. ఇప్పుడు దీన్ని షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. దీన్ని వచ్చేసి సూర్య భేదన ప్రాణాయామం అని పిలుస్తారు. సేమ్ అంతే, ఇందాక మనం ఎట్లా చేసామో దాన్ని రివర్స్ లో చేయడం, రివర్స్ లో చేద్దాం. ఎడమ ముక్కు రంధ్రాన్ని ఇలా మూసుకోండి. మూసుకొని కుడి ముక్కు రంధ్రం నుంచి గాలి పీల్చుకోవడం, గాలి వదలడం, సేమ్ ఇలాగా ఒక పది నుంచి పన్నెండు సార్లు లేదా పదిహేను సార్లు చేయండి. ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసుకోండి. మూసుకొని గాలి పీల్చుకోండి, గాలి వదలండి, అప్ అండ్ డౌన్. ఓకేనా? ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చేస్తే ఖచ్చితంగా మీకు ఆ సూర్యనాడి యాక్టివ్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనం ఏ నాడి కావాలంటే దాన్ని యాక్టివ్ చేసుకోగలం. యోగ శాస్త్రంలో ఒక అద్భుతం ఇది. ఈ సూర్యనాడి, చంద్రనాడి, ఇడా పింగళ నాడులు మనం యాక్టివ్ చేసుకోవడం. తర్వాత సుషుమ్న నాడి అని ఇంకో అడ్వాన్స్ టాపిక్ ఉంది, దాని గురించి కూడా మనం తర్వాత డిస్కస్ చేద్దాం. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు ఇంకో డౌట్ రావచ్చు, మనకి రెండు ముక్కు రంధ్రాల నుంచి ఫ్రీగా గాలి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఈ రెండు ముక్కు రంధ్రాల నుంచి ఫ్రీగా గాలి వెళ్తే ఏమైనా అద్భుతాలు ఏమైనా ఉన్నాయా? దీని గురించి కూడా తర్వాత నెక్స్ట్ వీడియోస్ లో మనం డిస్కస్ చేద్దాం. ఇప్పటికే లెంగ్త్ అయిపోయింది. ఓకే గైస్, ఇది వీడియో నచ్చిందా? Love you.